ఇంకా మీరు గట్టిగా చెప్పాలి.
ఆ, నేను ఇక్కడ గన్నవరం ఉంగుటూరు జెడ్పీటీసీ సభ్యురాలిని. నేను ఇక్కడ గన్నవరంలో ఆ, జగనన్న ప్రభుత్వం మళ్ళీ రావాలి అని చెప్పేసి మన ఆ, సింహాద్రి చంద్రశేఖర్ గారు, డాక్టర్ గారు, అలాగే వంశీమోహన్ గారు ఎమ్మెల్యేగా, ఎంపీ ఎంపీలుగా మళ్ళీ గెలవాలి. జగనన్న ఖచ్చితంగా వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్ తోటి మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి. ఆయన ముఖ్యమంత్రి అయితేనే మనకి అన్ని విధాలుగాను సంక్షేమ పథకాలు అందుతాయి. ఆ నమ్మకంతో ప్రజలందరూ కూడా అదే నమ్మకంతో ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ తీసుకోండి, ఆడ మహిళలకి ఒక చేయూత ద్వారా, ఆసరా ద్వారా ఇస్తున్న డబ్బులు ఏ రోజు కూడా మహిళలు ఇంత గౌరవాన్ని ఇళ్ళల్లో ఇంత గౌరవాన్ని ఎప్పుడూ పొంది ఉండరు. వారి ఇంటి పేరు, ఇల్లు కూడా, ఇల్లు పత్రాలు మహాలక్ష్మి పేరు, ఇంటి ఆడ ఆడపిల్ల పేరు మీదే ఉంటున్నాయి. ఇంతకుముందు ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యేవాళ్ళు ఆడవాళ్ళు, ఈ రోజు అలా ఇన్సెక్యూర్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇంటి పత్రాలు వాళ్ళ పేరు మీదే ఉంటున్నాయి. అలాగే సంవత్సరానికి పదిహేను వేలు చొప్పున వాళ్ళకి చేయూత రూపంలో అందుతున్నాయి. అలాగే పిల్లల్ని బడికి పంపితే డబ్బులు డబ్బులు అందుతున్నాయి. వీటిని వాళ్ళేమి వృధా ఖర్చులకి ఏం ఖర్చు పెట్టట్లేదు. మళ్ళీ దాని మీద స్వయం ఉపాధి పొందుతున్నారు. ఉమెన్ ఎంపవర్మెంట్ అంటున్నాము. దాన్ని దాన్ని స్వయం ఉపాధి కోసమే వాళ్ళు ఖర్చు చేస్తున్నారు. వాళ్ళు ఉపాధి పొందటం కాకుండా పది మందికి మళ్ళీ ఉపాధిని కల్పిస్తున్నారు కూడా. తల ఎత్తుకొని గౌరవంగా తిరగలుగుతున్నారు. కేవలం ఈ ఐదు సంవత్సరాల నుంచినే మనం ఇది చూడగలుగుతున్నాం. అలాగే పిల్లలు స్కూల్స్ నాడు నేడుతో స్కూల్స్ దశ దిశ మారిపోయినాయి. ఇంగ్లీష్ మీడియం తీసుకుని వచ్చారు. మొన్న మీటింగ్లో కూడా వాళ్ళు మళ్ళీ వాళ్ళ కూటమి ప్రభుత్వం వస్తే గనక ఇంగ్లీష్ మీడియం కాదు తెలుగుని అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. మేమందరం ఇంగ్లీష్ మీడియంలోనే చదువుకున్నాము. నేను కానీ సార్ కానీ మేమందరం తెలుగు బాగానే మాట్లాడగలుగుతున్నాము. ఎక్కడ తప్పులు ఏమీ దొరలకుండా మామూలుగానే మాట్లాడుతున్నాం. రాయటం బాగానే వచ్చు, చదవటం బాగానే వచ్చు, బాగానే మాట్లాడుతున్నాం. ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నంత మాత్రాన తెలుగుని తగ్గించినట్టు కాదు కదా. మనం తెలుగు వాళ్ళం తెలుగులోనే మాట్లాడతాం. కానీ వాళ్ళు వస్తే మళ్ళీ ఇంగ్లీష్ మీడియాన్ని తీసేసే ప్రమాదం ఉంది. పిల్లలు ఐదో తరగతి ఒకటి నుంచి ఈ రోజు ఒకటో క్లాస్లో ఉన్న పిల్లాడు ఐదో తరగతి వరకు ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నాడు. దాన్ని తర్వాత మళ్ళీ మీరు మళ్ళీ తెలుగు మీడియంకి వెళ్ళమంటే పిల్లలకి కష్టమవుతుంది. అసలు చెయ్యలేరు. అసలు ఎందుకు చెయ్యాలి? మనం ప్రపంచంతో పోటీ పడాలి, గ్లోబల్ సిటిజన్స్గా ఎదగాలి. వచ్చే సంవత్సరం నుంచి మళ్ళీ ఐబీ సిలబస్ అంటున్నారు, అంటే ఇంటర్నేషనల్ బాక్లోరియట్ సిలబస్ అది. ఆ సిలబస్ ఇప్పుడు కేవలం పెద్ద స్కూల్స్లో మాత్రమే, అది కేవలం హైదరాబాద్, వైజాగ్ లాంటి స్కూల్స్లో మాత్రమే పెద్ద పెద్ద స్కూల్స్లో ఉన్నాయి. దాని ఫీజు కేవలం ఐదు లక్షల నుంచి మొదలవుతుంది. అలాంటిది మన పిల్లలకి జెడ్పీ హై స్కూల్స్లో ఫ్రీగా ఐబీ సిలబస్ పెడతామని చెప్తున్నారు. అది ఇంటర్నేషనల్ సిలబస్. మీరు ఆ ఐబీ దాంతో ఇలా మళ్ళీ దానికి టోఫెల్ అని ప్రిపేర్ అయ్యి చాలా వేలకు వేలు ఖర్చు పెట్టి ఇంగ్లీష్ నేర్చుకోవాల్సిన అవసరం కూడా ఉండదు పిల్లలకి. ఒక్కసారి టెన్త్ క్లాస్ ఐబీ సిలబస్లో పాస్ అయ్యారు అంటే ఏ కాలేజ్ అయినా, ప్రపంచంలో ఏ కాలేజ్ అయినా కళ్ళకు అద్దుకొని పిల్లల్ని తీసుకుంటుంది. అలాగే వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలన్నీ మారిపోతాయి. వాళ్ళు ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ అంటేనే చాలా మంది పల్లెటూరుల్లో జీవితాలు బాగుపడినాయి. అందరి ఇళ్ళకి డబ్బులు పంపిస్తుంటే కలకల్లాడుతూ ఉన్నాయి గ్రామాలన్నీ కూడా. అలాంటిది ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు చేసే వాటికి సెల్ఫ్ సఫిషియెంట్గా ఒక గ్రామం సెల్ఫ్ సఫిషియెంట్గా అక్కడే అక్కడే వైద్యం, అక్కడే విద్య, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ కానివ్వండి, చిన్న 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 విషయాలే కానివ్వండి, ఐదు రూపాయలే చిక్కీ అనేది అంటే పప్పుల బిల్ల, కానీ మన మహి గర్భిణీ స్త్రీలకు కానీ లాక్టేటింగ్ ఉమెన్కి కానీ ప్రోటీన్ అవసరం. అంత చిన్న విషయాలు కూడా ఎంతో కేర్ఫుల్గా ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు ఆయన ఎంత ఆలోచిస్తున్నారో. ప్రతి చిన్న విషయాన్ని కూడా ఆలోచిస్తున్నారు. అవన్నీ అవన్నీ జనాలు ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతారు. క్లీన్గా స్వీప్ చేస్తాం ఈసారి వైఎస్ఆర్సీపీ. Thank you.